R T I Live News. Ask for right.
R T I live news కి స్వాగతం. గిరిజన గ్రామీణ ప్రాంతంలో వైద్య సేవలు, ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందుతున్న తీరుపై కేంద్ర వైద్య బృంద సభ్యులు CRM team పార్వతీపురం మన్యం జిల్లాలో పర్యటన చేసి పరిశీలించారు. కామన్ రివ్యూ మిషన్లో భాగంగా doctor Deepika Sharma, doctor Ramana, doctor Neeraj కుమార్లతో కూడిన బృందం సభ్యులు బుధవారం వీరఘట్టం, పాలకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో తనిఖీలు చేపట్టారు. తొలుత జిల్లా కలెక్టర్తో కలెక్టరేట్లో సమావేశమై జిల్లాలో ఆరోగ్య పరిస్థితులు, వైద్య సదుపాయాలపై సమీక్షించారు. అనంతరం క్షేత్రస్థాయిలో వైద్య సేవల పరిశీలనలో భాగంగా ఆరోగ్య కార్యక్రమాల ద్వారా ప్రజలకు ఏ రీతిన వైద్య సేవలు అందిస్తున్నారు, ప్రభుత్వ పథకాలు ఏ మేరకు చేరువవుతున్నాయో రాష్ట్ర బృంద సభ్యులతో కలిసి పరిశీలన చేశారు. వైద్య అధికారులు, వైద్య సిబ్బందితో సమీక్షించి ఆరోగ్య కార్యక్రమాలపై ఉన్న పరిజ్ఞానాన్ని, పనితీరు తెలుసుకున్నారు. ఆరోగ్య కేంద్రాలు, ఆసుపత్రి వివిధ విభాగాల్ని ఆవరణ పరిశీలించారు. వైద్య పరికరాల పనితీరును కూడా పరిశీలించారు.
ప్రీవియస్ డేస్లో ఏమంటే depending upon
And also we are uh, maintaining the uh, attendance system like uh, facial recognition system. Yesterday I told, and we are uh, monitoring the, uh, the, the attendance of all staff, uh, staff of the hospital.
A age group వస్తుంది? Zero to six months.
వాళ్ళు అడిగేది బేసిక్ క్వశ్చన్స్. మనకేంటంటే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, ఏలియన్లు, భూతాల్లా కాదు కదా.
Under five mortality rate ఎక్కువగా జరిగేది దేని గురించి? అండర్ ఫైవ్ మోర్టాలిటీ రేటు ఎక్కువ.
ఇది ఒట్టి టోపీ.